మనం సాక్షిగా ఉండటం సాధన చేస్తున్నప్పుడు శరీరం ఇంక అదే కండరాలతో ఉంటుంది, మనసు అదే షరతులకు లోబడి ఉంటుంది. అయితే ఇప్పుడిక మన ఇష్టం అన్నమాట. అంటే ఒకవేళ మనం సమస్యల్ని కావాలి అని వాటిని పట్టుకుని వేలాడితే అప్పుడు మనం శరీరం మనసుల్లోకి వెళ్ళి ఆ సమస్యని కొని తెచ్చుకొని హ్యాపీగా ఆనందించవచ్చు. ఒకవేళ మనకు ఆ సమస్యలు తెచ్చుకోవడం ఇష్టం లేదనుకోండి, అప్పుడు దాని నుంచి కూడా మనం బయటపడవచ్చు. ఎలాగా? సాక్షి తత్వంతో ఆ సమస్యని అబ్జర్వ్ చేస్తూ ఉన్నప్పుడు, ఆ సమస్యతో తాదాప్యత చెందకుండా, ఒక్కటిగా అవ్వకుండా గమనిస్తూ ఉన్నప్పుడు ఇక అసలు సమస్య ఉండదు కదా! ఆ సమస్య అక్కడెక్కడో ఉంటుంది, మనం ఇక్కడ ఉంటాం. సో ఈ సమస్య శారీరక మానసికమైన ముద్ర లాంటి విషయమే కానీ మనం దాని నుంచి దూరంగా వెళ్ళిపోవచ్చు కదా సాక్షిభావంతో.